బొమ్మలన్నీ గెలుపుతున్నాడు ఇంకా ఆల్రెడీ. దా వెళ్దామా? అలా పైకి వెళ్దాం పద ఒకసారి. స్టార్ట్ చేస్తుంది. మనిషి తిండికి ఆగలేదు, పడుకుని లేచిన ఏదో ఒకటి తినడం అలవాటు. పాపం మీరు గాబరా పెట్టేసి తీసుకొచ్చాను. ఇదిగోండి ఇప్పుడైతే shin Chan మూవీకి అయితే వచ్చాం. ఇప్పుడే movie స్టార్ట్ అయింది. మా నోహి అండ్ నవ్య ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే మాత్రం హెడేక్గా ఉంది. ఇదిగోండి ఇక్కడే రెస్టారెంట్కి అయితే వచ్చాము. నోహి అండ్ నేను అండ్ నవ్య ముగ్గురం కూడా సరదాగా movie కి వెళ్ళి వచ్చాక ఇప్పుడైతే డిన్నర్ స్టార్ట్ అయింది. మా కంప్లీట్ వీడియో కోసం ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది, సరదాగా ఉంటుంది, చూడండి.
అండి గుడ్ మార్నింగ్ అందరికీ. నిన్న రుబ్బేసుకున్నాను కదా ముద్ద అనేది, నిన్న ఇడ్లీ అయితే చేసాను, చాలా బాగుంది. మా ఆయన అయితే తిన్నారు, కడుపు నిండుగా హ్యాపీ అనిపించింది. మళ్ళీ నిన్న ఇడ్లీ ఇవాళ ఇడ్లీ అయితే చిరాకు పడతారనే ఉద్దేశానికి అట్లా వేస్తున్నాను. ఎలాగైతే బొంబాయి చట్నీ కూడా ఉంది, ఇంకా ఆల్రెడీ అట్లేసేసాను. అట్టేసి పైన జీలకర్ర వేసాను. ఆనియన్స్ ఎక్కువేం లేవు, కూరకు అవుతాయి అనేసి ఉంచాను. ఇంకా మిగతా పప్పు కూడా కొద్దిగా ఉంచాను అట్లు పులుసు చేయడానికి. ఇది మా ఆయనకి చాలా ఇష్టం అట్లు పులుసు అంటే. ఇవన్నీ ఎక్కడొక్కడ ఎత్తి పెట్టాక అట్లు పులుసు చేద్దామని ఆగాను. మీకు కూడా మొత్తం ప్రాసెస్ అనేది చూపెడతాను. ఎండగట్టి కాస్తుంది, బట్టలు వాషింగ్ మిషన్ వేస్తాను. ఇటువైపు అయితే మా ఆయన అయితే నిన్న యుద్ధాన్ని ఇంకా చూస్తున్నారు. పొద్దున్న నిన్న చూసారు, పొద్దున్న చూసారు. విషయం ఏంటంటే పువ్వులు చూడండి ఎన్ని దొరికేసాయి నాకు ఇవాళ. వాళ్ళకి టిఫిన్లు పెట్టేసి దీపం పెట్టుకుంది మా నాగని. ఇంకా దీపం అయితే అవ్వలేదు నాది. ఫ్రెష్ అయిపోయాడు, నోరు ఎల్ల పెట్టి చూస్తున్నారు. ఏంటనుకుంటున్నారా? మళ్ళీ బజరంగి చూడండి ఎలా తినేస్తున్నారో అది చూపెడుతున్నారు. ఇటుపక్క మా ఆయన ఫట్ఫట్లు ఆడిస్తున్నారు, ఎలాగుందో ఏటో కానీ. నచ్చిందా అట్లు? దీపం అయితే అయిపోయింది నీట్గా. పొద్దున్న పువ్వులు అయితే తెంపాను కదా, అవి నీట్గా దండ గుప్పేసి ఇలా చూడండి ఎలా పెట్టానో అలంకరించాను. మీరు చెప్పాలి అంటే పై ఆవిడ పెట్టననేసారు, అందుగురించి ఇవాళ పువ్వులు సగం తీసాను ఇద్దామనేసి, వద్దు పెట్టననేసారు. సరే అని ఇంకా ఎందుకులే అనేసి ఇలా పేర్చిన బదులే దండ గుప్పాను అనుకుని నిండుగా ఉంటుంది కదా దేవుళ్ళకి అనేసి ఇలాగా పలు మామిడి పళ్ళు ఉన్నాయి కాబట్టి అది పెట్టేశాను నేను. టిఫిన్ అయితే ఉంది, మరి అయ్యక్కర్లేదు అట్లు పొద్దున్నే వేస్తాను కదా అట్లు. కూర ఎలాగుంది అది తినేస్తాను. ఇంకా మధ్యాహ్నంకి అట్లు పులుసు చేస్తాను. అలాగే రుబ్బు చూపెట్టాను, అదే రుబ్బాలి, తొక్క కడిగేసి రుబ్బుకోవాలి. అది చేసేస్తే ఒక పని అయిపోద్ది. మా ఆయనకి చాలా ఇష్టం అట్లు పులుసు అంటే, అలా గిన్నె పట్టుకొని తినేస్తారు. కొంచెం ముద్ద అయితే మిగిలింది, ఇంకెందుకులే ఉంచడం అనేసి ప్లెయిన్ రొట్టె అయితే కాల్చేస్తాను. రాత్రికి టిఫిన్కి కూడా పనికి వస్తాను. ఇగోండి కుక్కర్ కూడా పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసాను. రాత్రి చట్నీలు ఏదో చేసుకోవచ్చు. అయిపోయింది, కానీ కింద కాలేదు కానీ పైన కాలేదు. కట్ చేసి చల్లారాక కట్ చేసి ఇలాగ వేసేసాను నేను.
కొద్దిగా కాలుతుంది కదా అని ఉద్దేశానికి మళ్ళీ యథాస్థితిలోనే దీంట్లో వేసి మూత పెట్టేసామనుకోండి, సాయంత్రం వేడిగా ఉంటుంది. ఇంకా రైస్కి కూడా పెట్టలేదు, నీళ్ళు వేసి ఉంచుతాను అందాక. ఉంచి అది అయిపోయిన వెంటనే పెట్టేవచ్చు. ఇంకా సామాన్లు కూడా క్లీన్ అని కావలేదు, క్లీన్ చేసుకోవాలి. ఒక్కొక్కటి చేసుకుంటున్నాను. ఎండకి వంటగదిలో ఉండాలన్నా చిరాకు చిరాకుగా ఉంటుంది. అన్నీ గబగబా ఏవి ఒక్కొక్కటి చేసుకుని ఒక్కొక్కటి వెళ్తున్నాను వస్తున్నాను కిచెన్లోకి. ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ కింద ఉంటున్నాను, అంత కుపోతలాగా ఉంది. ఇంక ఇది అయిపోయిన వెంటనే రైస్కి పెట్టేసి ఇంకా మా ఆయన తింటారనేసి కాసేపు మినపొడియాలు అంటున్నారు, కాసేపు అట్లు పులుసు అంటున్నారు, కాసేపు ఏటి వద్దు అనేస్తున్నారు. నేను చేద్దామని స్పెషల్గా అతని గురించి అని స్పెషల్ ఎందుకు అనుకుంటున్నారా? ఈ వాళ్ళకి మేము ఈ ఇంటికి వచ్చి 2 సంవత్సరాలు కంప్లీట్ అయింది. కరెక్ట్గా ఈ రోజున, కరెక్ట్గా ఈ 10వ తారీఖున కరెక్ట్గా ఇంట్లో దిగాము మేమైతే. చాలా అంటే మైండ్ డిస్టర్బ్తోని ఎందుకు వస్తున్నాము ఏటో అన్నట్టుగా దిగాము. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాం మేమైతే, చాలా సంతోషంగా ఉన్నాం మేమైతే. మీ బ్లెస్సింగ్ వల్ల చాలా హ్యాపీగా ఉన్నాము. అంటే ఆ రోజు గుర్తు చేసుకొని అంటే స్పెషల్గా అట్లా పులుసు చేద్దాం, మా ఆయనకి ఇష్టం కదా అనేసి అని అనుకున్నాను. మా ఆయనకు ఫోన్ చేయాలి, ఇంకేటంటే నేను అనుకుంటున్నా చేయాలని, అతనేమనుకుంటారో చేయాలి ఇప్పుడు నేను, అది మ్యాటర్ అయిపోయింది. ఇంకా ఇటువైపు చూస్తే అరటికాయ కూర, ఆఖరికి దీనికి దిగాము మేము, అరటికాయ కూరకి దిగాము. ఏటో నా స్పెషల్ స్పెషల్ అని అనిపించట్లేదు నాకైతే. ఆయన కూడా ఇప్పుడు ఇలాగ వచ్చారు, కూర కొంచెం ఉడకాలి, ఆకలేస్తున్నాను కొంచెం ఉన్నా అని అన్నాను. సాయంత్రం సేమియా కూడా చేయమన్నారు, చేసేస్తాను. Good evening. మా ఆయన సడన్గా ఎక్కడికో బయటికి తీసుకుని వెళ్తున్నా అన్నారు, ఎక్కడికో తెలియదు. మేము బయలుదేరిపోయాను, నేను మా బుజ్జిగాడు.
అప్పుడప్పుడు చిన్న చిన్న సర్ప్రైజ్లు ఇవ్వాలి కదా, అందుకోసమనే మీరు కూడా సర్ప్రైజ్ అవుతారు ఏటనేది.
ఏటో స్పెషల్ కూడా తెలియదు,
సో వెళ్తాము.
ఇదేదో మాకు తెలియదు, అక్కడికి వెళ్ళిన వరకు తెలియదు. గబగబా రెడీ అయిపోతున్నారు బాగా, మేము కూడా గ్రాండ్గా రెడీ అయిపోయాము. మా ఆయన కూడా మ్యారేజ్ యానివర్సరీ షర్ట్ కూడా వేసేసుకున్నారు, నేను కూడా వేసుకోను మంచిదే.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే గాజువాక సెంటర్కి అయితే వచ్చాం. వచ్చినన్నే మా నవ్యకి ఆకలేస్తుందని అన్నది, నోరు తెరిచి అడిగింది ఆకలేస్తుందని. సో దానికోసమనే చూస్తే ఏ షాపులు లేవు, ఇది ఒకటే ఓపెన్ చేస్తుంది. పానీపూరి తింటే ఎందుకు ఇదైపోద్దని చెప్పి పావు బజీ చెప్పా. ఇద్దరు ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
స్టార్టింగ్
స్టార్ట్ చేసింది. మనిషి తిండికి ఆగలేదు, పడుకుని లేచిన ఏదో తినడం అలవాటు. పాప మీరు గాబరా పెట్టేసి తీసుకొచ్చాను. ఎందుకంటే కేఎఫ్సి కనబడుతుంది కదా అని కేఎఫ్సి అనుకోవద్దు, శనివారం మన నవ్య తిందో. సో సిఎంఆర్ సెంట్రల్ మద్దిలపాలెం మొసరి గాజువాక అయితే వచ్చాం. అయితే మాకన్నా ముందు పారిపోతున్నాడు. ఎండ అయితే కొంచెం ఈవినింగ్ అయింది కానీ ఎండ అయితే తగ్గట్లేదు. ఆనందం చూడండి, చాలా రోజుల తర్వాత అయినా ఇది దీనికి వచ్చారు కదా. సో మా వాడు ఎస్కలేటర్ ఎక్కిపోవడానికి రెడీగా ఉన్నాడు కుర్రాడు. నచ్చింది నచ్చింది అనుకుని గంతుతున్నాడు.
వాల్ చేసిన కూడా అతను shin Chan మూవీకి అయితే తీసుకొచ్చాను. వాళ్ళకి ఇంకా చెప్పలేదు, సడన్ సర్ప్రైజ్ ఇద్దామని. సో లోపల తీసుకెళ్ళాక చెప్తా. బొమ్మలన్నీ గెలుపుతున్నాడు ఇంకా ఆల్రెడీ. దా వెళ్దామా, అలా పైకి వెళ్దాం పద ఒకసారి. ఇప్పుడైతే వచ్చే బంగారం కూడా కాదు ఇక్కడ ఫోటోలు అంతా ఎలాగే కానీ మనం కొనిపించడానికి నోహి అటు వెళ్తే నీకు దొరలు అయిపోతాయి. ఇదిగోండి లోపలికైతే వచ్చాం. వచ్చేసరికి రెడీగా ఉన్నారు. మీకు ఏటి కావాలో food కావాలని చెప్పేసి. మనవి అయితే ఆశగా ఎదురు చూస్తుంది సింగిల్ movie కి.
సింగిల్ movie కాదు, వాళ్ళు చెప్పారు ఇప్పుడు.
సింగిల్ అడిగిరలు, సింగిల్ శుభము సించాను అని అంటారు.
అయితే అడుగుతాం పది. నాకు ఇప్పుడు shin Chan movie కాదు, నాకు తెలుసు.
అదే కాదు, ఇంట్లోని టీవీలు చూస్తున్నాను, ఇక్కడ కూడా టీవీలు అన్న చెప్పు.
అడుగుతాను పది అయితే నేను అడుగుతాను. నువ్వు అవ్వద్దు.
ఫోన్ చూస్తా కదా. చూడండి మా shin Chan మూవీకి కూడా ఎంతమంది జనాలు ఉన్నారు ఆల్రెడీ. ఇంకా షో టైమింగ్ ఉందని ఒక 10 minutes time ఉందని చెప్పి వెయిట్ చేస్తున్నారు. మన ఊహి అండ్ మన నవ్య అయితే గెంతుతున్నారు ఇంకా. ఇదిగోండి మా shin Chan మూవీకి అయితే వచ్చాము. మన ఊహి చూడండి వెరైటీకి ఎలా కూర్చున్నాడు. థియేటర్ చాలా పెద్ద థియేటరు. నా లైఫ్లో మొదటిసారి బొమ్మల సినిమాలకైతే వచ్చాను కానీ shin Chan మూవీకి కానీ డోరేమాన్ మూవీకి కానీ రాలేదు. ఇదే మొదటిసారి రావడం. మన ఊహి ఆతృతకి ఎదురు చూస్తున్నాడు. జనాలు అయితే అక్కడక్కడ ఉన్నారు.
ఎక్కువ లేరు. సండే నిన్న వచ్చిండేమో, ఇవాళ అయితే రాలేదు ఎవరును.
రేపు సండే.
రేపు సండే కాబట్టి వచ్చిండు. మా ఆయన తీస్తారు ఇవాళ టికెట్లు తొందరగా. సినిమా ఎలాగుంది?
ఇంట్లోనే టీవీలోనే బుర్ర తినేస్తాను అనుకుంటే ఎక్కడికి వచ్చా కూడా సేమ్ ఏం చేస్తాం.
సినిమా భలేగా ఉందా లేదు ముందు అది చెప్పండి. ఇంట్రెస్ట్గా ఉంది. బ్రేక్ వచ్చినట్టు తెలియలేదు మాకు. చాలా హ్యాపీ అనిపించింది మా ఆయన తేవడం మాకైతే. బ్రేక్ వస్తుంది ఇప్పుడు.
ఇదిగోండి shin Chan movie అయితే కంప్లీట్ అయిపోయింది.
మా ఆయన పాపం తలలో పోసింది, మేము మాత్రం ఎంజాయ్ చేసి.
ఇంట్లోనే చూడలేకపోతున్నాను రా బాబు, ఉదయం నుంచి రాత్రి వరకు కంటిన్యూగా అవనంటే ఇక్కడికి వచ్చిన తర్వాత థియేటర్లో కూడా shin Chan సినిమా చూడాల్సి వచ్చింది. మన ఊహికైతే ఇప్పుడే బీప్ మీద 2 దరువులు అయ్యే బొమ్మలు కావాలని చెప్పి అన్నాడు.
బొమ్మలు ఒక బొమ్మ అయితే బయట 100 రూపాయలు, ఇక్కడైతే 600 700 చెప్తారు.
ఇంత movie చెప్పు, హ్యాపీ ఎంజాయ్.
movie సూపర్, నా ఫుల్ ఎంజాయ్ చేశాను.
నువ్వు బాగుందా సినిమా? సినిమా బాగుందా?
నీకు అన్నీ కావాలి.
నాకు భలే నచ్చింది సినిమా అయితే, ఇంట్రెస్ట్గా భలే ఎంజాయ్ చేశాను.
ఎంజాయ్ చేసావు బాగా?
కొంచెం జనం ఉంటే బాగున్ను.
ఫస్ట్ టైం కదా వెళ్ళడము బొమ్మల సినిమా మొదటిసారి కదా చూడడం థియేటర్లో.
ఫస్ట్ టైం ఏమో టీవీలో చూడడమే.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే మేమైతే దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి అయితే వచ్చాము. మా ఇంటి దగ్గరలో కొంచెం మంచి రెస్టారెంట్ movie చూసి వచ్చాము.
సినిమా అయిపోయింది చూసుకుని.
మా నోహి ఇప్పుడు వాటర్ కావాలన్నాడు, మంచి ఆర్డర్ పెట్టాం. ఇప్పుడు రెగ్యులర్ ఆర్డర్ బటర్ నాను కాజు పన్నీర్ కవర.
కాజు పన్నీర్.
మా ఇంటి దగ్గరలో ఆన్ the వేలో ఉండే హోటల్కి వచ్చాము.
నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, మా ఆయన బలవంతంగా చేశారు.
నువ్వు ఇంటికి వెళ్ళి వండేసరి రాత్రి 9:30 అయిపోద్ది. ఆ టైం వరకు నేను వండలేను, ఆల్రెడీ ఆకలి మీద ఉన్నాం గట్టిగా, మీకు అందరికీ తెలిసిందే కదా.
ఆకలి వరకు ఉండలేవు ఉండలేవు అన్నాడు.
మళ్ళీ ఇంటికి వెళ్ళి వండుకొని ఇవన్నీ చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది. అందుకోసమనే
వండేస్తాను అన్నాను కానీ వద్దనేసారు మా ఆయన.
ఇదిగోండి ప్లేట్లు అయితే పెట్టారు. ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం ఆశగా.
అది కూడా తలుపులు దుక్కే చూస్తాను నేను ఎప్పుడు వస్తుందా అని. ఫస్ట్ నీళ్ళు బాటిల్ వచ్చింది, తర్వాత ప్లేట్లు వచ్చింది, డిష్ ఎప్పుడు వస్తుందో తెలియదు.
మా నోహి సినిమా Shin Chan సినిమా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా పాప్కార్న్ పాప్కార్న్ అనుకునే ఉన్నాడు.
అలాగే
ఆ పాప్కార్న్ కొందామని వెళ్తే 300 400 చెప్పారు. ఓ నాయన 300 400కి ముగ్గురం కలిపి బయటకు వెళ్ళి భోజనం చేసి వచ్చాయని చెప్పి వచ్చాము.
కొనలేకపోయాను. బయట కొద్దిగా ఇప్పుడు తినచ్చు, ఇప్పుడు
ఇప్పుడు వచ్చి చూస్తే ఇద్దరు కలిపి అన్నీ కలిపేసి 300 కూడా 400 కూడా అవ్వట్లేదు,
అవ్వట్లేదు.
400 కూడా అవ్వట్లేదు. ఆ 400కి ఇక్కడ ముగ్గురికి కలిపి food అయిపోతుంది.
కడుపు నుండి తినచ్చు. మే
వద్దురా నాయన పాప్కార్న్ అని చెప్పి అనేసాను, గసిరేసాను. ఓ రెండు దెబ్బలు వాళ్ళ అమ్మాయి కొట్టింది గట్టిగా. పాపం ఏడ్చాడు థియేటర్లో.
నేనేం కొట్టలేదు, అబద్ధాలు మా ఆయన చెప్తాను.
అందరి పిల్లలు ఈడనే చూశారు బాధ ఏడుస్తుంటే.
అబద్ధాలు అబద్ధాలన్నీ అతికినట్టుగా ఉండాలి, అబద్ధం అన్నది.
నీ సంగతి తెలిసినవి అందరికన్నా, వ్యూవర్స్ అందరికీ తెలుసు, అర్థమైందా?
అవునా? అలాగే అలాగే అలాగే, అంతేం లేదు. నాన్నకి, అమ్మకి, నోరికి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంటికైతే వచ్చాము. వచ్చిన తర్వాత మా ఆవిడేమో ఎక్కడుంది,
ఇక్కడ ఉన్నాను మీ ఆవిడ.
ఎక్కడ ఉంది మా ఆవిడ? ఓకే,
నేను తప్పలేదు తప్పదు, మా ఆయన వచ్చేస్తాను నా గురించి వెతకడానికి. అలాగా
మామూలుగా కాదు మరి.
తప్ప నేను తప్పని అనుకోండి, బోలు వాళ్ళు వస్తారు వెతకడానికి నాకైతే.
అవును మరి.
ముందు ఫస్ట్ అయితే మా ఆయన సినిమా చూస్తాడు.
ఇదిగోండి shin Chan movie అయిపోయింది. అవన్నీ చూసి తలనొప్పి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంటికి వచ్చేసరికి నా ఫేవరెట్ movie మా బాలయ్య బాబు భగవత్ కేసరి వస్తుంది.
భగవత్ కేసరి.
సో హ్యాపీ, దెబ్బకి తలనొప్పి ఒగిసింది. జై బాలయ్య
నా తలనొప్పి వస్తుంది అది చూస్తుంటే, ఫైటింగ్ చూస్తుంటే.
అంతే. అందుకే వెళ్ళి బొంతలో సర్దేశారు ఆల్రెడీ పడుకుని పోవడానికి.
మేము వేసేసాం ఆల్రెడీ,
ఇదేంటి లాక్. ఈరోజు అయితే చాలా హ్యాపీగా సరదాగా అయిపోయింది, చాలా సరదాగా అయిపోయింది.
ఎంజాయ్ చేసాం మేమైతే. మేము బాగా ఎంజాయ్ చేసాం, నేను నా కొడుకు అయితే.
చాలు. అప్పుడప్పుడు ఇలాంటి మూవీస్ వస్తుంటే పిల్లలకు కూడా ఎంకరేజింగ్ ఉంటుంది. కాకపోతే ఏంటి, ఇంట్లో చూసిన మూవీలే మళ్ళీ థియేటర్లో చూడాలని చిరాకు ఉంది అంతేనే, తలనొప్పి వచ్చింది ఇంకేం కాదు. ఓకేనా? లాక్
మా వీడియో నచ్చినట్టుగా లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపు వీడియోలో ఇంకా బెటర్మెంట్ తీయాలని
ప్రయత్నిస్తూ ఉండు అంతే.
ప్రయత్నిస్తూ ఉంటాను.
ఓకే.
అది డైలాగ్ వచ్చేస్తుంది, ఆ వద్దనుకున్న ఆ డైలాగ్ వచ్చేస్తుంది అంతే.